హైదరాబాద్కి వెళ్ళి వర్క్ చేయాల్సిన పని ఉండకుండా మన స్టేట్ నుండి, మన ఇంటి నుండి మేము ఇప్పుడు వర్క్ చేస్తున్నాము. ఇంటి నుండి ఆ కోవిడ్ టైం నుంచి నేను వర్క్ ఫ్రమ్ హోమే. సో ఇంటి నుండి వర్క్ చేసిన హ్యాపీనెస్ నాకు వస్తుంది. అదే అందరికీ రావాలని ఆశిస్తున్నాను.
ఎంత సంపాదిస్తావమ్మా?
<laughs> నేను ఇప్పుడు 50K draw చేస్తున్నాను సార్ పర్ మంత్.
50 పర్ మంత్ 50,000 సంపాదిస్తుంది ఇంట్లో కూర్చొని. ఇంకేమైనా పని చేస్తావమ్మా?
లేదండి, నేను మనీ ఏం తీసుకోకుండా నా జూనియర్స్కి, నా బీటెక్ పడుతుంటే సాటర్డే సండే టైం తీసుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఇప్పుడు జాబ్స్ చేస్తున్నారు. They are settled now.
మీరందరూ అదేమ్మా వర్క్ ఫ్రమ్ హోమ్ మీరు చేస్తున్నారు. మీ ఊర్లో మీ మారిగా కొంతమంది ఉన్నారు, వాళ్ళకేమైనా హెల్ప్ చేశారా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ప్లేస్మెంట్ కోసం?
నేను వీకెండ్స్ టైం తీసుకొని ఈ 20 మెంబర్స్కి ట్రైనింగ్ ఇచ్చి all of them are placed. కాకపోతే అది మన ఊరు కాదు, నేను ఈ ఊరికి కోడలుగా వచ్చాను.
చేస్తున్నారా?
మా జూనియర్స్ అందరికీ నేను హెల్ప్ చేశాను సార్.
అదేమ్మా, ఇక్కడ చేయడం లేదు, ఊరు కాబట్టి చేయడం లేదు, మీ ఊర్లో చేశానంటావు.
అంత పబ్లిసిటీ, అంత అవేర్నెస్ లేదు, ఇక్కడ ఎవరున్నారు ఐడియా లేదు. సో యా, కుదరలేదు. బట్ ఆ ఛాన్స్ వస్తే మాత్రం definitely I stand up there. I do that definitely. I'm capable also.
Okay అమ్మా, good. I wish all the best.
Yeah, thank you sir.
Good luck అమ్మా.
Sir, ఒక్కసారి స్వచ్ఛాంధ్ర కోసం.
ధన్యవాదాలు అందరికీ కూడా.